బర్త్ ఇవ్వాలన్నా, మార్క్ షీట్ ఇవ్వాలన్నా, తిరుపతిలో దర్శనం కావాలన్నా, శ్రీశైలం దర్శనం కావాలన్నా, లేకుంటే కనకదుర్గ టెంపుల్ అర్చన చేయాలన్నా, ఆర్టీసీ బస్సులో సీటు కావాలన్నా ఈ ఫోనే సరిపోతుంది.
తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు డిజిటల్ పాలనపై కీలక వ్యాఖ్యలు చేశారు. ఒకప్పుడు ఈ-గవర్నెన్స్ అన్నాం, ఇప్పుడు వాట్సప్ గవర్నెన్స్ అంటున్నాం అని ఆయన చెప్పారు.
ఇంకెక్కడికి పోయే పని లేదు.
ఇప్పుడు ప్రజల వద్దకు పాలన వద్దు కావడం మాత్రమే కాదు, ప్రజల చేతిలోనే పాలన వచ్చేసింది అని ఆయన.
మీ ఇంటి పక్కన ఎంఆర్ఓ ఆఫీస్ ఉంటే ఆఫీస్ పోయే పని లేదు. మీ ఎంఆర్ఓ ఆఫీస్ మీ ఇంట్లోనే ఉంది. తమ్ముళ్ళు, నిన్నే మీరు చూశారు, ఒకప్పుడు ఈ-గవర్నెన్స్ అన్నాం, ఈ రోజు వాట్సప్ గవర్నెన్స్ కు వచ్చాం. ఒకప్పుడు మీ వద్దకు పాలన అన్నాం, ఈ రోజు మీ చేతిలో పాలన. ఎక్కడికి పోవాల్సిన పని లేదు. మీకు నేటివిటీ సర్టిఫికేట్ కావాలి, మీ మెసేజ్ లో మన మిత్ర ఒకసారి అప్రోచ్ అయ్యి మీరు పెడితే మళ్ళా తిరిగి మీకు డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వాలన్నా, మార్క్ షీట్ ఇవ్వాలన్నా, తిరుపతిలో దర్శనం కావాలన్నా, శ్రీశైలం దర్శనం కావాలన్నా, లేకుంటే కనకదుర్గ టెంపుల్ అర్చన చేయాలన్నా, ఆర్టీసీ బస్సులో సీటు కావాలన్నా ఈ ఫోనే సరిపోతుంది. ఇంకెక్కడికి పోయే పని లేదు. మీ ఇంటి పక్కన ఎంఆర్ఓ ఆఫీస్ ఉంటే ఆఫీస్ పోయే పని లేదు. మీ ఎంఆర్ఓ ఆఫీస్ మీ ఇంట్లోనే ఉంది. నీ పని నీ ఫోన్ లో ఉంది. ఫోన్ ఉపయోగించుకోండి. 161 సర్వీసులు ఇందులో పెట్టాం. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మినిస్టర్ లోకేష్ గారు IT చదువుకున్న తర్వాత ఆయన ఒకటే ఆలోచించాడు. ఆయన పాదయాత్రలో కొన్ని ఆలోచనలు వస్తే వాట్సప్ గవర్నెన్స్ పెడితే ఎట్లుంటుందని ఆలోచించారు. మీరందరూ కూడా మీ ఇంట్లో వాళ్ళందరూ వాట్సాప్ పెట్టుకుంటారు, మీ కులానికి సంబంధించిన నాయకులందరూ వాట్సాప్ పెట్టుకుంటారు, మీ స్నేహితులందరూ వాట్సాప్ పెట్టుకుంటారు. అంటే 10 మంది కలిసి ఎప్పటికప్పుడు మెసేజ్లు ఇవ్వాలంటే ఇచ్చుకుంటారు. ఇప్పుడు నేను ఆలోచించింది రాష్ట్రంలో మీ అందరికీ సేవలు అందించడానికి వాట్సాప్ ను ఉపయోగించి రేపు ఎవ్వరికి ఇబ్బంది లేకుండా ఏ పని కావాలన్నా మీకు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అది 161తో ప్రారంభమైంది. భవిష్యత్తులో ఇంకా అన్ని సేవలు కూడా మీకు ఇస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
చంద్రబాబు నాయుడు మన మిత్ర యాప్ ద్వారా ప్రజలకు వివిధ ప్రభుత్వ సేవలు అందించడాన్ని కీలకంగా పేర్కొన్నారు. ప్రతి పౌరుడు తన మొబైల్ ఫోన్ ద్వారా ప్రభుత్వ సేవలను పొందగలుగుతాడు. ఇవి సులభంగా వాట్సప్లోనే జరిగిపోతాయి అని ఆయన తెలిపారు. ప్రజల అవసరాలను ప్రతిస్పందించడంలో డిజిటల్ సాధనాలు కీలక పాత్ర పోషిస్తాయి అని ఆయన పేర్కొన్నారు. ఇది డిజిటల్ ఇండియాతో పాటు రాష్ట్ర అభివృద్ధి కోసం మన ప్రగతిశీల దిశగా ముందుకు పోవడానికి మార్గదర్శకం.